Hi అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను పొన్నగంటి ఆకుకూర పప్పు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అన్నంలోకి చపాతీలోకి బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఇందుకోసం ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి ఒక గ్లాస్ పప్పు వరకు వేసుకున్నానండి. నేను 2-3 సార్లు వాటర్తో బాగా కడిగేసుకొని అందులోకి అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల వాటర్ని పోసుకొని కొంచెం ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుంటే పప్పు బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు పొన్నగంటి ఆకుకూరని తీసుకున్నానండి. పొడవుగా ఉంది కాబట్టి దీన్ని చిన్న చిన్నగా కట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో ఈ ఆకుకూరని వేసేసుకుందామండి. నేను సన్నగా తరిగిన 4 పచ్చిమిర్చిని తీసుకున్నానండి. 2 టమాటాల వరకు కట్ చేసేసి పెట్టుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకును, పచ్చి కరివేపాకు వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుందండి. 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క కచ్చపచ్చగా దంచుకుని కూడా వేసేసుకోవచ్చండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుంటే కనుక మనకి పొంగు రాకుండా ఉడికిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని 4 విజిల్స్ వచ్చే వరకు పప్పుని ఉడికించుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని అందులోకి సరిపోయిన చింతపండును వేసేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టేసుకుందామండి. ఇప్పుడు కుక్కరు 4 విజిల్స్ అయితే వచ్చేసినాయండి. పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పుని, తగినంత కారం అండి. స్పూనున్నర వరకు కారం తీసుకున్నాను. ఇప్పుడు పప్పుని బాగా మెదిపేసుకోవాలండి. మీకు స్పూన్తో గనక మెదగకపోతే గనక ఒక చిన్న చిట్కా చెప్తానండి మీకు. మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, మజ్జిగ కవ్వం తీసుకొని తిప్పేసుకున్నామంటే చాలా బాగా మెత్తగా అయిపోతుంది పప్పు. చూసారు కదా, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు అందులోకి చింతపండు రసాన్ని పోసుకోవాలండి. పిప్పి తీసేసి రసం వరకు పోసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఈ పప్పు కోసము పోపు వేసుకుందామండి. ఒక గిన్నె పెట్టేసుకొని 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ వేసుకుని అందులోకి పోపు దినుసులు వేసుకున్నాను. కొంచెం చిటపటలాడిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయని వేసేసుకున్నానండి. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. 2 ఎండుమిర్చి ఉంటే కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కచ్చాపచ్చాగా దంచిన 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వల్ల మనకి పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయిందండి. అందులోకి నేను మెదిపేసి పెట్టుకున్న పప్పును వేసేసుకున్నాను.
వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని, పప్పు కొంచెం చిక్కగా ఉంది కదండి, కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే మనకి పప్పు అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, 2 నిమిషాల తర్వాత పప్పు బాగా ఉడికిపోయిందండి. చాలా బాగా వచ్చింది కూడా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని వేసేసుకుందాము. ఈ పప్పు అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thanks for watching.